నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మమత సత్యం. ఈరోజు మీకు చేపల పులుసు చేసి చూపిస్తాను. ముందుగా చేపలను తీసుకొని దాంట్లో పసుపు, కారం, ఉప్పు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. అన్ని ముక్కలకు మంచిగా పట్టేలాగా కలిపి మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలను తీసుకొని ఇలా ఈ విధంగా చూపిస్తున్నట్టుగా వేయించుకోండి, కాల్చుకోండి. మంచిగా ఉడికేదాకా ఇట్లా మంచిగా కాల్చుకోండి. తర్వాత ఒక ముకుల్లో మెంతులు, జీలకర్ర వేసి మంచిగా వేగిన తర్వాత పొడి చేసుకోండి గ్రైండర్లో. అలాగే ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఉల్లిగడ్డల ఉల్లిగడ్డల్ని కూడా దీంట్లో వేసుకొని ఒక టమాటా కూడా వేసుకోవచ్చు. వేసుకొని మెత్తగా గ్రైండర్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. అలాగే ఉల్లాకు, మెంతి మెంతి కూర కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ మంచిగా రెడ్గా వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న దాన్ని ఈ మంచిగా వేయించుకోవాలి. నూనె తేలే వరకు మంచిగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగానే ఉప్పు కారం పట్టించుకున్న చేప ముక్కలను వేసి మొత్తం మసాలా పట్టేలాగా ఒకసారి కలిపి పక్కకు పెట్టుకోవాలి.
తర్వాత మనం చింతపండు రసము ముందుగానే తీసుకొని పెట్టుకున్న చింతపండు రసాన్ని దీంట్లో కలిపి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్పూన్ పెట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా ఉడికేటప్పుడు స్పూన్ పెట్టకుండా ఈ విధంగా ఒక గుడ్డ తీసుకొని ఈ విధంగా కల్ అనుకోవాలి. ఇది ఎంత మంచిగా మరిగితే, ఎంత మంచిగా ఉడికితే అంత బాగుంటుంది. తర్వాత మనము ఎల్లిపాయ, ధనియాల పొడి దంచుకొని వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే చేపల కర్రీ రెడీ.